మండలంలో ఏదైనా గ్రామాల్లో త్రాగునీటి సమస్య ఉంటే దానిని మొదటి ప్రాధాన్యతగా చెప్పాలని, ఖచ్చితంగా రాబోయే వేసవి కాలంలో ఈ గ్రామంలో కూడా తాగండి సమస్య రాకుండా చూడాలని సంబంధిత అధికారులకు సూళ్లూరుపేట ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఎంపీపీ కార్యాలయంలో శనివారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు శాఖల అధికారులు, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు పాల్గొని తమ గ్రామాల్లోని పలు సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఏ గ్రామంలో సమస్య ఉన్నా దాన్ని తీసుకొస్తే అధికారుల సమక్షంలో వాటికి పరిష్కారం చూపుతామని అన్నారు. ఈ సందర్భంగా వివిధ శాఖ అధికారులకు సంబంధించి సమస్యలను ప్రజాప్రతినిధులు తెలిపారు. ప్రజాప్రతినిధులు తెలిపిన సమస్యలను పరిష్కరిస్తామంటూ ఇన్ఛార్జి ఎంపీడీఓ మురళీకృష్ణ తెలిపారు.
సూచనలు కానీ పనులు కానీ ఆయా గ్రామాలకు సంబంధించి ఉంటే మీరందరూ కూడా ఆయా అధికారుల దృష్టికి తీసుకొస్తే అధికారులందరూ కూడా మీకు సహకరించి మీ గ్రామాల్లో పని అయ్యే విధంగా పనిచేస్తారని అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతిసారి మన మీటింగ్లో జరిగే దాంట్లో ఒక భాగమే ఇది. అయినప్పటికీ ప్రతిసారి మీకు చెప్తున్నాను, ఏదున్నా కూడా సభ దృష్టికి తీసుకొచ్చి ఆయా అధికారులతో మీరు డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి మీకు సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ఇక్కడ విచ్చేసిన ఇతర నాయకులు కానీ ఎవరికైనా మీ గ్రామాల్లో ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు తెలియపరిస్తే అధికారులకు చెప్పి ఆయా గ్రామాల్లో పరిష్కారం దిశగా పనిచేసుకోమని అందరికీ తెలియపరుస్తూ, అదేవిధంగా ఇప్పుడు మనం సభని మొదలుపెట్టేదానికి అందరు అధికారులు కూడా ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసినట్టున్నారు. ఇంకేమన్నా రాకపోతే ఒకసారి చూసి వాళ్ళు కూడా వచ్చే విధంగా మాట్లాడండి సార్ మీరు. ఓకే, మనం.